Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayini. ఇవాళ వచ్చేసి నేను మంచిగా షైనింగ్గా చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరైనా సరే మంచిగా షైనింగ్ రావాలంటే ఎలా ఏం చేయాలనేది అయితే నేను చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ముందుగా అయితే నేను నాటు గులాబీ రేకలను అయితే తీసుకొని ఇలా ఎండలో ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకున్న వాటిని ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మెత్తగా మనమైతే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ కొంచెం లైట్గా బరకున్నా మనకి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఇంకా మనకి షైనింగ్గా మంచిగా వస్తుందన్నమాట. మనకి ఏదైనా డస్ట్ అదంతా ఉన్నా కూడా మంచిగా వెళ్ళిపోతుంది, మనకి రిమూవర్ అయితే అవుతుంది. చూసారు కదా, ఇలా మనము మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. అలాగే నేను ఇందులోకి శన సున్నిపిండి అంటారు కదా, అదైతే తయారైతే చేసుకున్నాను. బయట కూడా దొరుకుతుంది, మనం బయటైనా తీసుకోవచ్చు, లేదంటే మనం ఓన్గానే కూడా చేసుకోవచ్చు. నేనైతే పచ్చిశనగపప్పు అలాగే పెసరపప్పు, పెసర్లు ఉంటాయి కదా, పెసలు కూడా కొంచెం తీసుకొని ఒక కప్పు వచ్చే ఒకటి వచ్చేసి పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నాను. అలాగే రెండు కప్పులు వచ్చేసి పెసలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా తీసుకొని కొంచెం హాఫ్ టీ స్పూన్ శనగ పసుపు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా దీంట్లో మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్న దాన్ని మనము ముందుగా మనము ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు స్నానం చేయించే ముందు ఇలా మొత్తం బాడీకి అంతా కూడా అప్లై చేసామని చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా కూడా మంచిగా షైనింగ్ అయితే వస్తారండి. మంచి తప్ప తప్పకుండా మీరు ట్రై అయితే చేయండి ఒకసారి. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా మంచిగా షైనింగ్ అయితే వస్తారనమాట. మనము ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు స్నానం చేయించే ముందు బాడీకి మొత్తం అప్లై చేయాలన్నమాట. అప్లై చేసిన తర్వాత మనము మంచిగా మళ్ళీ ఒకసారి మసాజ్ చేయాలి మొత్తము. అప్పుడు మంచిగా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Thank you for watching friends. Bye bye. మంచిగా ఇలా డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి టూ మంత్స్ అలా వస్తుంది.